అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తను పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. ఉద్యోగంలో ఈరోజు పదోన్నతుల స్థానచలనాలు తప్పకపోవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులు, వ్యవహారాలు, కార్యక్రమాలు నిరాటకంగా పూర్తవుతాయి. కుటుంబ పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. కొందరు మిత్రుల వల్ల ఆర్థికంగా మరి నష్టపోతారు. జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో జర శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. అధికారుల అంచనాలకు తగ్గట్టుగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు తగ్గ లాభాలు గడిస్తారు. దూర ప్రాంత బంధువుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. నిరుద్యోగులు నూతన అవకాశాలు పొందుతారు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు, వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ పరంగా ఒత్తిడి ఉంటుంది. ఆదాయానికి తగ్గ ఖర్చులుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుంచి, అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం పొందుతారు. వ్యాపారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. ముఖ్యమైన పనుల అవాంతరాలు, ఆటంకాలు తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల నుంచి రావాల్సిన డబ్బు వసూలు చేసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్త అందు అందుకుంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరి నిరుద్యోగులు ఉద్యోగాల్లో చేరతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిత్రులను కలుసుకొని ఉల్లాసంగా గడుపుతారు. అదనపు ఆదాయం సమకూరుతుంది. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఒక సమస్య తీరి ఊరట చెందుతారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉత్సాహం ఉత్సాహం మరింత పెరుగుతుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు ఇబ్బందులు తీరుతాయి. విద్యార్థులు అనుకూల ఫలితాలు అందుకుంటారు. మహిళలు శుభవార్తలు అందుకుంటారు. గణపతిని పూజించండి. ఈ రోజు మరి వెండి చిన్న చిన్ని వెండి విగ్రహం కూడా మీ యొక్క ఇష్టదేవత యొక్క చిన్ని వెండి వెండి విగ్రహం ఇంట్లో ప్రతిష్ఠించడం వలన శుభప్రదంగా అయితే ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై ఏడు, లక్కీ కలర్ కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.